మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనం. ఎప్పుడు చూచాడు అబ్రహాము? ఎవరిని చూచాడు? ఎక్కడ చూచాడు? బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామము నేను అనుకుంటున్నావేమో, నువ్వు అలా కాదు. నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుంచే వస్తాడు. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచూ వస్తున్నాడు. ఈ పురాతన కాలము నుండి శాశ్వత కాలము ప్రత్యక్షమయ్యేవాడు నిత్యత్వములో పోలినటువంటి, నిత్యత్వము నుండి ఉన్నటువంటి గుణలక్షణాలున్నవాడు దేవుడు కాకేవుడవుతాడు? మీ అన్న మా అన్న అవుతాడా? దేవుడే అవుతాడు. ఏమవుతాడు? దేవుడే అవుతాడు. వారు మ్రొక్కిరి, కొందరేమయ్యారు? సందేహించిన వారు క్రైస్తవులో కాదో మీరు ఆలోచించుకోండి.